హాయ్ ఫ్యామ్, నమస్తే, welcome back to PinkyTeluguChannel. మరో వ్లాగ్. మీలో ఎవరైనా నా వీడియోని ఫస్ట్ time చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి PinkyTeluguChannel. And Instagram page కూడా సేమ్ PinkyTeluguChannel. So ఈ వ్లాగ్ ఏంటంటే ఇవన్నీ కూడా drone షాట్స్ అనమాట. సో drone షాట్స్ అన్నీ కూడా నేను ఒక వ్లాగ్ రూపంలో అప్లోడ్ చేస్తున్నాను. ఇంతకుముందు నేను నర్సాపూర్కి వెళ్ళాను, నర్సాపూర్ forest కి వెళ్ళాము అనేసి ఒక video అయితే అప్లోడ్ చేయడం జరిగింది కదా. సో అందులో నుంచి అందరము ఈవీ కార్లు అందరూ ఒక group అయ్యి గెట్ టుగెదర్ అయ్యి ఆ forest కి వెళ్ళామని చెప్పాను కదా. సో అక్కడ ఈ drone తో తీసారనమాట ఈ షార్ట్స్ అన్నీ కూడా. అప్పుడే ఆ వీడియోలోనే ఈ drone షాట్స్ అన్నీ మీకు అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, బట్ అవి నా వరకు రాలేదనమాట. సో అందుకని కుదరలేదు, అందుకు సపరేట్గా ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఒక్కొక్క కారు డెమో ఇస్తున్నారనమాట. ఇది మహీంద్రా వాళ్ళవి BE6 and 9e car demo ఇవ్వడానికి అక్కడ ఒక చోట ఆగామన్నమాట, అన్ని EV cars అందరూ కూడా. సో అక్కడ తీసిన వీడియోస్ ఇవంతా కూడా. మనం రోజు వెళ్ళే దారి ఓఆర్ఆర్ ఎలా ఉందో చూడండి, drone shotలో ఎంత బాగా కనిపిస్తుందో. సో నార్మల్గా కార్లో వెళ్తుంటే ఓకే ఓఆర్ఆర్లో వెళ్తున్నాము అని అనిపిస్తుంది, కానీ అంత ఫీల్ ఉండదు కదా. బట్ పైన చూస్తుంటే ఒక డిఫరెంట్గా అసలు చాలా వ్యూ డిఫరెంట్ యాంగిల్లో చూస్తున్నాము. సో ఈ దారిలో వెళ్తున్నామా, ఇలా ఉంటుందా పైనుంచి, ఎంత బాగుంది అన్నట్టు అనిపిస్తుంది కదా. సో ఇట్లా video షూట్ చేయడానికి ఇంకా అందరము లైన్గా ఒక సైడ్లో ఆగామన్నమాట ఇక్కడ. సో అందరికీ చెప్పారనమాట ఇన్స్ట్రక్షన్స్, అందరూ సైడ్లో ఆగి మొత్తం బయటకు రండి, బయటకు వచ్చి drone మీ దగ్గరకు వచ్చినప్పుడు హాయ్ చెప్పండి అనేసి ఇంకా అట్లా ఒక వీడియోస్ అనమాట ఇవంతా కూడా. ఇంకా ఇదంతా కూడా మేము నర్సాపూర్ forest కి వెళ్ళే దారిలో ఇలా చేస్తూ ఉన్నామన్నమాట. వెళ్ళే దారిలో ఇట్లా మధ్య మధ్యలో ఆగడము, ఇట్లా drone షాట్స్ ఇక్కడిక్కడ ఆగండి, సో ఇక్కడ వీడియోస్ తీసుకుందాం, ఇక్కడ ఫొటోస్ తీసుకుందాం అనేసి మధ్యలో ఆగడము అండ్ group ఫొటోస్ తీసుకోవడం అండ్ ఇట్లా వీడియోస్ తీసుకోవడం, ఇలా చేస్తూ చేస్తూ ఆగుతూ చేస్తూ అట్లా పోతూ ఉన్నాం అనమాట. ఇంకా కొన్ని కార్లు మిస్ అయిపోయాయి, కొన్ని ముందు వెళ్ళిపోయాయి, ఇంకొన్ని మేము ఇంతకుముందు వేరే స్టాప్లో ఉన్నాం కదా, వేరే పాయింట్లో అక్కడే ఉండిపోయారనమాట. అట్లా కొన్ని కొన్ని మిస్ అయిపోయాయి. ఇంకా అన్ని కార్లు ఒకే చోట కనిపిస్తే ఇంకా చాలా బాగుండిండు, బట్ కొన్ని మిస్ అయితే అవ్వడం జరిగిందనమాట. అండ్ ఉన్న వాటితో ఇలా ఉంది వ్యూ అయితే. ఇప్పుడు నేను నార్మల్గా కార్లో నుంచి తీసిన video కూడా మీకుతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ కింద రైట్ సైడ్లో వస్తుంది కదా, ఇదనమాట. ఈ మెయిన్ కనిపిస్తున్న video drone తో తీసింది, పైనుంచి తీస్తుంది drone తో. ఇక్కడ రైట్ సైడ్లో డౌన్లో ఉండేది నేను కార్లో తీసిన video. సో రెండు డిఫరెన్స్ చూడండి.
సో పైన drone కూడా ఉంది, పైన కనిపిస్తుందా? సో drone తో ఈ ఈవీ కార్లన్నీ కూడా షూట్ చేస్తున్నారు. మా ఫ్రంట్ ఉన్నాయి, బ్యాక్ ఉన్నాయి, మొత్తం కార్లన్నీ క్యూలో వస్తున్నాయి. సో అంతా కూడా drone లో అయితే షూట్ చేస్తున్నారు.
సో ఇదండి ఈరోజుటి video అయితే. సో డైలీ నార్మల్గా మనం చూసే వ్యూ, మామూలు video ఎలా ఉంటుందో అండ్ దాన్నే ఆ వ్యూనే జస్ట్ పైనుంచి తీస్తే ఎలా ఉందో అనేసి జస్ట్ డిఫరెన్షియేట్ చూడండి ఎంత బాగుందో. I mean the angle మార్చేస్తే మొత్తం వీడియోనే చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది కదా. సో అందుకనే ఈ వీడియోని అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. సో మీరు నా వీడియోని ఇక్కడ వరకు చూసారంటేనే మీకు నా వీడియోస్ ఎంతో కొంత మీకు నచ్చుతున్నాయి అని అయితే నేను అనుకుంటున్నాను. సో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఇదన్నమాట, నేను ఇంక ఈ video ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈరోజుటి వ్లాగ్ అయితే ఇదే అనమాట. అండ్ మళ్ళీ ఇంకొక వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then keep watching PinkyTeluguChannel. Bye.